మునక్కాయతోని mutton ట్రై చేశారా? చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఒక కుక్కర్ పెట్టుకొని 1.5 గంటతోని నూనె వేసుకొని ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలని సన్నగా కట్ చేసి వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు అట్లా వేయించుకున్నాక ముందే తెచ్చిపెట్టుకున్న హాఫ్ కేజీ మటన్ని మనం కడిగేసి ఆ నూనెలోనే వేయించాలి. కాసేపు ఒక 2 నిమిషాలు మటన్ని వేగిపోయినాక మనం దీంట్లో కావాల్సిన పదార్థాలన్నీ వేసుకున్నాము. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల ధనియాలు గరం మసాలా పౌడర్ కలిపి పట్టాను, అది 2 స్పూన్లు వేసుకోవాలి. కాస్త కస్తూరి మెంతి, 1 స్పూన్ లేదా 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్ట్ వేసుకొని కలపాలి బాగా. ఇంకంతే, మనం దీంట్లో ఎక్కువ వేసేది ఏం లేదు. అలా కాసేపు కలిపేసినాక ఇంకా నూనెలోనే కాసేపు వేగిపోతుంది. ఇంక ఇప్పుడు మనము కొన్ని వాటర్ యాడ్ చేయాలి. నేను ఒక 3-4 కప్పులు వేసాను వాటర్. వేసి ఇంకా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా అంతే, మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఇంకా పీస్ ఉడికింది లేనిది మనం చెక్ చేసుకోవాలి అంతే. చూడండి, నేను ఒక 7-8 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసిన. ఇంకా ఇప్పుడు నేను 2 పెద్ద మునక్కాడల్ని మొత్తం చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసుకొని ఇంకా విజిల్ పెట్టాలి. ఈ విజిల్ మాత్రం ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది మనకి. ఇంకా ఓపెన్ చేసి చూడాలి అంతే, ఒకటే విజిల్. మనకి మునక్కాడలు లేకపోతే ఎక్కువ కుక్ అయిపోతాయి. ఒక్క విజిల్ రాగానే తీసి మనము కలిపేసుకోవాలి. ఇంకా చివరిగా నేను కొత్తిమీర లేదు కాబట్టి కరివేపాకు, పచ్చిమిరపకాయల్ని అలా గార్నిష్గా వేసాను. ఇట్లా కూడా ఫ్లేవర్ బాగుంటుంది. అంతే, కలిపేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. వైట్ రైస్తో చాలా బాగుంటుంది, చపాతీకి కూడా బాగుంటుంది.